Hello అండి, welcome to mama's kitchen. Mama's కిచెన్లో సంక్రాంతి స్పెషల్ నాటుకోడి చిల్లుగారి చేస్తున్నాము. చాలా బాగుంటుంది, కాంబినేషన్ సరిపోతుంది. ఎలా చేస్తామనేది చూసాం. నాటుకోడి చిల్లుగారి చేస్తున్నాం కదా, చిల్లుగారి కోసము నైటే నేను మినపప్పు హాఫ్ కిలో మినపప్పు నానబెట్టి పెట్టాను. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పడుతున్నప్పుడే ఒక స్పూన్ ఉప్పు వేసేసుకోండి. మినప్పప్పు మొత్తము ఇలా కొంచెం బరుసుగా పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరుసుగా పట్టిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 2 ఆనియన్స్ చిన్న కట్ చేశాను, కరివేపాకు సన్న తరిగేసాను, ఇది కొంచెం కొత్తిమీర సన్న కట్ చేసేసా, ఒక 4-5 పచ్చిమిర్చి, కొంచెం అల్లం తరుగు, ఒక స్పూన్ జీలకర్ర మొత్తం వేసేసి ఒకసారి కలిపేద్దాం. నాటుకోడి కర్రీ కోసం మరి గిన్నె కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ ఒక 5-6 స్పూన్లంత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 5-6 ఆనియన్స్ సన్న కట్ చేశాను, అవి వేసేస్తున్నా. ఆనియన్ కొంచెం రంగు మారిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం పసుపు. పసుపు ఆల్రెడీ ముందు కోడిని కాపుతున్నప్పుడు పెడుతున్నాం కాబట్టి కొంచెం వేస్తే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 నిమిషాలు వేయించాలి, పచ్చి వాసన పోవాలి కదా. నెక్స్ట్ నాటుకోడి ముక్కలు యాడ్ చేసేద్దాం.
మూత పెట్టేసి కర్రీ అయ్యేలోపు పక్కన గారెలు చేసేసుకుందాం. చికెన్ వేసిన 10 నిమిషాల తర్వాత చికెన్లో నీళ్ళు ఉన్నాయి, కలిపేద్దాం ఒకసారి. ఒక 20 నిమిషాలు నాటుకోడి మొత్తం ముక్కలు ఆయిల్లో ఉడికిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు కారం పొడి, అలాగే కొన్ని వాటర్. కొంచెం మనకు పులుసులానే ఉండాలి కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మంచిగా వాటర్లో ఉడికిస్తే మంచిగా వస్తుంది. మూత పెట్టేసి ఇంకొక 20 నిమిషాలు ఉప్పు కారంలో ఉడికిస్తే నాటుకోడి కర్రీ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఒక అరిటాకు ముక్క తీసుకొని, ప్లాస్టిక్ పేపర్ ఉన్నా పర్లేదు, కొంతమంది చేయి పైన కూడా చేస్తారు. ఇంకా కొంచెం చేతికి ఆయిల్ పెట్టేసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ తీసేసుకొని రౌండ్గా చేసేసి మధ్యలో హోల్ పెట్టేసి వేడి వేడి నూనెలు వేసేయడమే. రౌండ్ చేసుకున్నాక వేడి వేడి నూనెలు వేసేయడమే. అన్నీ ఇలాగే రౌండ్ చేసేసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టేసి నూనెలు వేసేసుకోవడమే. ఉప్పు కారంలో ఒక 20 మినిట్స్ ఉడికిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, రెండు వైపులా మంచి కలర్ వచ్చేలా కాల్చేయాలి గారెల్ని. రెండు వైపులా మంచిగా ఇట్లా కలర్ వచ్చేంత వరకు వేయించాలి వీటిని. మంచిగా వచ్చేసినాయి, తీసేయడం. ఇంకా చికెన్ కర్రీ కూడా ఉడికింది. వేడివేడి గారె చికెన్ కర్రీ తినడమే. వేడివేడి గారెలు, నాటుకోడి కూర తెలంగాణ స్టైల్, మంచి స్పైసీగా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్, అదిరిపోయింది. ఒకటి మిస్ అయింది తెలంగాణలో, అస్సలు మిస్ అవ్వదు, తాటికల్లు. ఆహా, సూపర్ అసలు, అదిరిపోయింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.